నాగావళి నదిపై వంతెన పూర్తి చేయండి, లేదంటే ఉరితాడు వేసి నీళ్లల్లో పడేయండి అంటూ మన్యం జిల్లా కొమరాడ మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పూర్ణపాడు లాబేసు వంతెన పెండింగ్ పనులు పూర్తి చేయాలంటూ నాగావళి నదిలో స్థానికులు మెడకు ఉరితాళ్లు వేసుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. వైసీపీ హయాంలో కాంట్రాక్టర్లకు బకాయి నిధులు విడుదల చేయకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందని వాపోయారు. కొమరాడ మండలంలోని పదకొండు పంచాయతీలు నలభై ఐదు గిరిజన గ్రామాలకు ఎంతో ఉపయోగకరమైన వంతెన పెండింగ్ పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన వ్యక్తం చేశారు. వంతెన పూర్తి చేస్తామని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన సీఎం చంద్రబాబు హామీ ఇచ్చినప్పటికీ పనులు మొదలు పెట్టలేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వంతెన పనులు పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని కోరారు.
ఇదండి నీరు, ఇదండి నీరు ఏమీ లేదండి, మొత్తం తగ్గిపోయిందండి నాగావళి నదిలో. ఇలాంటప్పుడు పనులు ప్రారంభిస్తే అవుతుంది, నీరు లేదండి. నీరు ఉంది నీరు ఉందని అధికారులు చెప్తున్నారు, నాగావళి తగ్గ ఎక్కడ తగ్గిందండి నీరండి, మొత్తం తగ్గిపోయిందండి. కాబట్టి వెంటనే ఈరోజు అధికారులు వచ్చి పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే లేకపోతే మళ్ళీ మళ్ళీ నాగావళి వచ్చింది, మళ్ళీ ఏరు వచ్చింది, తుఫాన్లప్పుడు పనులు ప్రారంభించి మళ్ళీ వెళ్ళిపోవడం తప్ప ఇప్పుడే వెంటనే పనులు ప్రారంభించాలని కోరుతున్నాం.